నిన్నే ఒక న్యూస్ చూసా నేను చెల్లూరుపేట సీట్ మంత్రి మంత్రిని ట్రాన్స్ఫర్ చేశారు ట్రాన్స్ఫర్ చేయడం తప్పు ట్రాన్స్ఫర్ చేస్తే మల్లెల రాజేష్ అని ఒక అతను పేరా వచ్చాడు అక్కడికి నేరుగా దిగాడు ఇన్నేళ్ల రాజకీయాల్లో ఉన్న ఆ పేరా ఎవరో తెలియజేసుకొని తిరిగాడు అక్కడ దిగితే తనేమి పెద్ద వీరుడు అనుకున్నాం మూడు రోజులు తేలిపోయాడు ఏంటి హిస్టరీ అంటే సిక్స్ అండ్ హాఫ్ క్రోర్స్ ట్రాన్సాక్షన్ మినిస్టర్కి నేను ఇక్కడి నుంచి గుంటూరు పోతున్నా నువ్వు రా ఇక్కడికి ఆరున్నర కోట్ల డబ్బులు ఇమ్మంటే సెటిల్మెంట్ ఎవరు చేశారో ఆవిడ ప్లస్ గ్రేట్ అడ్వైజర్ సజ్జల ఒక బ్రోకర్ వీళ్ళు నన్ను గురించి విమర్శిస్తారు పార్టీల గురించి విమర్శిస్తారు మళ్ళా సెటిల్మెంట్ చేశారు మార్చేశారు చేశారు అతన్ని మార్చి ఇంకొక తీసుకొచ్చారు కాబట్టి మనోహర్ నాయన్ తీసుకొచ్చారు ఆయన ఇంకొక పారాచూట్ గుంటూరు నుంచి పంపించారు అంటే దిగేశాడు అక్కడ వాడు ఇప్పుడు గొడవ పెట్టుకున్నాడు నా డబ్బుల కథ ఏంటని సెటిల్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు కానీ ఇమాజిన్ అటే పాలిటిక్స్ ఏ పిటీ ఫర్ ది స్టేట్ ఒక పక్క ప్రపంచాన్ని ఇప్పుడు మీరు పోతే అమెరికాలో డల్హాస్ అయితే మొత్తం తెలుగు వాళ్ళది అయిపోయింది మన పేర్లు పెట్టేశారు అక్కడ డల్హాస్ మొత్తం మన పేర్లే తెలుగు పేర్లే రియల్ ఎస్టేట్ చేసి మొత్తం వీళ్ళత్త చేసి ఒక ఇన్నోవేషన్లో పోయి అలాంటి పరిస్థితి ప్రపంచంతో సాధిస్తూ ఇక్కడ ఈ నాకు నాకైతే అర్థం కావడం లేదు అందుకే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికి ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధ్యత కింద ముందుకు రావాలి ప్రతి ఒక్కరు ఏమంటే పొత్తులు ఎందుకు పెట్టుకోవాలి ఓకే పది ఏళ్ళు కేంద్రంలో బీజేపీ ఉంది రేపు కూడా మళ్ళీ బీజేపీని వస్తుందని అందరూ చెప్తున్నారు సౌత్ ఇండియాలో తక్కువ నార్త్ ఇండియాలో వస్తుందని ఇప్పుడు జరిగిన డెస్ట్రాక్షన్ మీరు చూసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఇప్పుడే ముప్పై ఏళ్ళు ఎన్నిక్కి వెళ్ళిపోయాం మళ్ళీ ముప్పై ఏళ్ళు ఎన్నిక పోయిన దాన్ని పికప్ చేయాలనుకుంటే కేంద్ర సహకారం అవసరం నిధులు కానీ పర్మిషన్లు కానీ గ్రాంట్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ దేనికైనా వాళ్ళ క్లియరెన్సెస్ కానీ అన్ని అవసరం ఒకవేళ ఇక్కడ గెలిచినా వాళ్ళ సహకారం లేకపోతే మనం పునర్నిర్మాణం చేయలేము ఇలాంటివి వచ్చినప్పుడు ఇంకొక పక్కన మీరు జనసే జనసేన ఎందుకు పొత్తు పెట్టుకోవాలి జనసేన తెలుగుదేశం ఎందుకు పెట్టుకోవాలి అంటే వీళ్ళ ఉద్దేశం మీరు మీరు ఫైట్ చేసుకోండి ఓట్లు డివైడ్ చేసుకోండి మేము అబద్ధాలు చెప్తాం ప్రజల్ని మోసం చేస్తాం మభ్య పెడతాం మళ్ళా గెలుచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా అనే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క సీట్లు అయిన తర్వాత తెలుగుదేశానికి మీకు ఎప్పుడు లేనంత తక్కువ సీట్లు తీసుకున్నారు ఎప్పుడు మీరు పోటీ చేయలేదు ఇన్ని తక్కువ సీట్లలో అని ఒక పక్క ఇంకొక పక్క జనసేనని నీకు తక్కువ సీట్లు వచ్చాయని హాని రెచ్చగొలడం బీజేపీ మీరు నేషనల్ పార్టీ ఇండియా మీరు తీసుకునేది మీరు గట్టిగా చెప్తే ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి కదా అంటే ఇలాంటి విధ్వంసకరమైనటువంటి రోల్ని వీళ్ళు ప్లే చేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు పవన్ కళ్యాణ్ గురించి చెప్పింది రాష్ట్రం గెలవాలి అదే మరి ఓటు డివైడ్ కాకూడదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విముక్త రాష్ట్రం కోసం మేము పనిచేస్తాం చాలా స్పష్టంగా చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నాడు నేను కూడా గర్వంగా పోకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిని లేకపోతే ఇరవై రెండు సంవత్సరాలు మా పార్టీ రాష్ట్రంలో పరిపాలించింది కేంద్రంలో చక్రాలు తిప్పాం కాబట్టి నేను కూడా అన్ని నా దగ్గరికి రావాలి నేను ఎక్కడికి పోను ఎవరితో అడ్జస్ట్ గానంటే అంటే ఎవరికి లాభం ప్రజాహితం కోసం ప్రజల కోసం భవిష్యత్తు కోసం భావితరాల కోసం మేము రాజీ పడ్డాం అందరం కూడా ఆ రాజీ ఈరోజు మా ఉద్దేశం మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ముందుకు పోవడానికి దోహదం చేయాలి ఇక్కడ కులాలు లేవు మతాలు లేవు ప్రాంతాలు లేవు వ్యక్తులు లేవు సమాజ హితం కోసం సమాజమే ముఖ్యం మనందరికీ ఈ ఆలోచన రాకపోతే ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజు తొంభై ఐదు నేను ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే నాకు అవకాశం రాకపోతే పబ్లిక్ పాలసీలని పాస్ చేసే అవకాశం నాకు ఉండేది కాదు నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి పబ్లిక్ పాలసీస్ని అమలు చేశారు కాబట్టి ఐటెక్ సిటీ కట్టగలిగాను ఐటీని పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోగలిగాం లేకపోతే రిఫార్మ్స్ అని తీసుకొచ్చాం వెల్త్ క్రియేట్ చేశాం అది ఈరోజు హైదరాబాద్ నగరం అనేది భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా తయారైంది మోస్ట్ లివబుల్ సిటీ నాలెడ్జ్ ఎకానమీకి హబ్ అది నాట్ ఓన్లీ ఫర్ ఇండియా ప్రపంచానికి హబ్గా తయారైంది మీరు బయోటెక్నాలజీ తీసుకోండి ఎవరు ఊహించారు ఆ రోజు తెలుగుదేశం లేకపోయి ఉంటే ఏదైతే బయోటెక్నాలజీ పార్క్ రాకపోయి ఉంటే భారత బయోటెక్ అని కంపెనీ పెట్టకపోయి ఉంటే కరోనా వ్యాక్సిన్ తయారు చేసేవాళ్ళం మనం ఇది ఇట్ నాట్ ఫ్రైడ్ ఫర్ ది కంట్రీ ఇలాంటి ఒకటి కాదు కొన్ని వందల మార్పులు తీసుకొచ్చాం అందుకే ఈరోజు కూడా నేను కూడా ఆలోచించింది అందరం కలిసి పనిచేద్దాం కలిసి కలిసి మళ్ళీ నూతన వరవడికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పొత్తి చేశాం ఇది రాష్ట్ర హితం కోసం తప్ప వ్యక్తిగత ప్రయోజనాలకో లేకుంటే రాజ్యాధికారం కోసం కాదు రాజ్యాధికారం అవసరం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మార్పు అనివార్యం ఈ ప్రభుత్వ మార్పు కూడా ప్రజల కోసం మేలు జరగాలని చెప్పేదాని కోసం చేశాం తప్ప లేకపోతే రాష్ట్రం పూర్తిగా నాశనం అయిపోయిన తర్వాత ఎవ్వరు కూడా దీన్ని కాపాడుకోలేము ఇప్పటికే కొంతమందిలో ఒక ఆలోచన వచ్చింది ఎట్లా మేము వెళ్ళిపోయాం బయట ఈ స్టేట్కి మేము రాలేము అక్కడ ఎవరికి సెక్యూరిటీ లేదు ఆస్తులకు సెక్యూరిటీ లేదు ఈసారి కానీ ఏదైనా జరగడానికి జరిగితే మేము కూడా ఉండే ఒక ఎకరా రెండు ఎకరాలు అమ్ముకొని అనే పరిస్థితికి వచ్చారు శాశ్వతంగా కానీ దానికి పరిష్కార మార్గం అది ఒకటే కాదు వాళ్ళు వెళ్ళిపోవచ్చు కానీ వాళ్ళ భూములు కొనేవాళ్ళు కూడా ఉంటారు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు హైదరాబాద్లో మీరు చూస్తే ఇక్కడ ఒక ఎకరా కొంటే అక్కడ ఐదు ఎకరాలు కొనేవాళ్ళు ఇప్పుడు అక్కడ ఒక ఎకరా అమ్మితే ఇక్కడ వంద ఎకరాలు కొనే పరిస్థితి వై నేను భూములు ఒక్కటే రేట్లు పెరగాలని కాదు భూములు ఎప్పుడు రేట్లు పెరుగుతాయి ఒక రోడ్డు వస్తే ఒక నేషనల్ హైవే వస్తే పెరుగుతాయి ఎందుకంటే ఇండస్ట్రీస్ పెట్టచ్చు ఒక ఇండస్ట్రీ వస్తే పక్క ఉండే భూములు పెరుగుతాయి దేనికోసం పక్కన డెవలప్మెంట్ వచ్చి వస్తుందని లేకుంటే ఒక టౌన్షిప్ వస్తే పెరుగుతాయి ఇట్లా వేరియస్ అభివృద్ధి కార్యక్రమాలు జరిగితేనే భూములకు రేట్లు పెరుగుతాయి హైదరాబాద్లో రూ భూములకి ఒకప్పుడు నేను చూస్తే హైటెక్ సిటీ ఏరియాలో లక్ష రూపాయల ఎకరా అలాంటి లక్ష రూపాయల ఎకరా ఒక ఐదు పది సంవత్సరాల్లో యాభై కోట్లు అయింది అంటే ఎన్ని రేట్లు పెరిగింది ఐదు వేల రేట్లు పెరిగింది అది డెవలప్మెంట్ దానివల్ల రియల్ ఎస్టేట్ వచ్చింది కంపెనీలు వచ్చాయి పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది వ్యాపారాలు పెరిగాయి ఇన్నోవేషన్ వచ్చింది స్టార్టప్లు వచ్చాయి ఆ ఎకో సిస్టమ్ వచ్చి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు అందుకే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఈ ప్రభుత్వం చేసే హింస దాడులు అక్రమ కేసులు కబ్జాలు దొంగ ఓట్లు పోలింగ్ అక్రమాలు ఇవి వీళ్ళు చేసే పని దీనికి అందరూ భయపడిపి ఇంట్లో ఉంటే పిల్లలకు చెప్తున్నా ముఖ్యంగా యూత్కి చెప్తున్నా మీ భవిష్యత్తు అంధకారం కాకుండా ఉండాలంటే రోడ్డు ఎక్కాలి మీరు ఈ ముప్పై రోజులు నలభై రోజులు నాకోసరం కాదు మీ భవిష్యత్తు కోసం మీరు పనిచేసే పరిస్థితి రావాలి ఇదేదో చారిటీ కోసం కాదు ఏదో ఒక పార్టీ అధికారంలోకి వస్తే కాదు గత చరిత్ర ఒకసారి మీరు గుర్తు చేసుకొని విజువలైజ్ చేసి భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి ఎక్కడైతే మీ భవిష్యత్తు సేఫ్గా ఉంటుంది మీకు బంగారు భవిష్యత్తు ఉంటుందో మీరు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాలు మాకు ఏంటి సంబంధం ఏ ప్రభుత్వం వస్తే మాకేంటి అనే ఆలోచన చాలామంది పిల్లలకు ఉంది అది కారణం మీరు అవేర్నెస్ లేకుండా పోవడం అవేర్నెస్ రానంత వరకు మన పిల్లల భవిష్యత్తు కానీ అందరి భవిష్యత్తు ఎట్లే ఉంటుంది ఎప్పుడు కూడా వెల్త్ క్రియేట్ చేయడం కానీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం కానీ సుపరిపాలన ఇవ్వడం కానీ సమాజంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సుస్థిరత ఇవ్వడం ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ సెక్యూరిటీ ఫండమెంటల్ ప్రిన్సిపల్ గవర్నమెంట్ ఎప్పుడైనా సరే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి అలాంటి సెక్యూరిటీ ఇవ్వాలంటే ఎమ్మెల్యేలే దోపిడీదారులు అయ్యి చట్టాలు చేయవలసిన వాళ్ళే మొత్తం మిమ్మల్ని హింసించే పరిస్థితికి వస్తే తప్పుడు కేసులు పెట్టి ఇంకెవరికి రష్యూ ఉంటుంది వందల కోట్ల రూపాయలు సెటిల్మెంట్ చేసి లాగేస్తున్నారు మీరు కొండలు చూస్తే కానీ మీరు అనుకుంటారు చాలామంది పిల్లలు మాకే సంబంధం ఆ కొండే కదా పోయిందని కానీ ఎన్విరాన్మెంట్ నాశనం అయిన తర్వాత మీకు గాలి ఎక్కడి నుంచి వస్తుంది బాధ్యత అనేది ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి ఈ రోజుల్లో ఎందుకంటే మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వచ్చిన తర్వాత అంటే సంపద వచ్చిన తర్వాత అందరూ మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ అయిపోయి వెళ్తున్నారు కానీ వాల్యూ బేస్డ్ సొసైటీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది భారతదేశంలో ఉండే పెద్ద సంపద పెద్ద వారసత్వం మన కుటుంబ వ్యవస్థ మన నాగరికత అన్ని దేశాల కంటే ఈ కుటుంబ వ్యవస్థ అందరికీ కుటుంబంలో అందరికీ ఒక సుస్థిరతని ఇస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది హ్యాపీనెస్ ఇస్తుంది అది హాస్పిటల్స్ వంద హాస్పిటల్ పోయి పోయినప్పుడు ఎంత ఇది వస్తుందో అంత ఇంట్లో హెల్త్ కానీ హ్యాపీనెస్ కానీ ప్రొవైడ్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి నేను అందుకే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నా ఇది మా కోసం పెట్టుకున్నది కాదు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా ఒకప్పుడు కొన్ని పార్టీలు ఈ పేదరికం గురించి స్లోగన్స్ మాట్లాడేవాళ్ళు నేను ఆ విమర్శలు పోను ఇప్పుడు వెల్త్ క్రియేట్ చేయకుండా వెల్త్ డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడేవాళ్ళు అది ఎప్పుడు సాధ్యం కాదు ఇప్పుడు వెల్త్ క్రియేట్ చేశాం కానీ ఈ వెల్త్ అంతా కొంతమందికి పరిమితం అవుతోంది ఉంది రాను రాను వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది మిలినియర్స్ బిలినియర్స్ పెరిగిపోతున్నారు పేదరికం కూడా అట్లే పెరుగుతూ ఉంది నేను అందుకే కొత్త పాలసీ కింద మాట్లాడుతున్నా పి ఫోర్ అని ఒకప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దానివల్ల వెల్త్ క్రియేట్ చేశాం ఒక రోడ్డు ద్వారా ఒక ఇండస్ట్రీ ద్వారా లేకపోతే ఒక పవర్ ప్రాజెక్ట్ ద్వారా ఇవన్నీ ఇప్పుడు రాబోయే రోజులు పీ ఫోర్ అని మాట్లాడాను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ప్రజలను కూడా బాగా చేసి ప్రజల్ని ఒక ఆస్తిగా చేసి బాగా పైకొచ్చిన పది పర్సెంట్ కింద నుండే ఒక ఇరవై పర్సెంట్ అడాప్ట్ చేసుకొని మెంటరింగ్ చేసి షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ప్లాన్ చేసి పేదరిక నిర్మూలన చేయగలిగితే అది దేశానికి శ్రీరామరక్ష మీకు ఆస్తి వచ్చిందంటే సంపద వచ్చిందంటే మీ కష్టమే కాదు అలాంటి ఎన్విరాన్మెంట్ ఉంది దాన్ని మీరు అనుకూలంగా మార్చుకున్నారు మార్చుకున్న మీరు సమాజానికి మళ్ళా పనిచేయాల్సిన అవసరం ఉంది అలాంటి కొన్ని పాలసీలు కూడా మనం తీసుకురావాలి పబ్లిక్ పాలసీస్ కూడా దానివల్ల మనం అనుకున్న లక్ష్యాలు మనం నెరవేరుస్తాం అందుకనే మళ్ళీ నేను చెప్తున్నా ఇవన్నీ జరగాలంటే అటు కేంద్రం సహకరించాలి ఇక్కడ సుస్థిరమైన ప్రభుత్వం రావాలి ఇలాంటి విధ్వంసాలు చేసేవాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు నేను వెరీ క్లియర్ నేను చాలా రాజకీయాలు చూశాను కానీ ఇలాంటి ఇప్పుడు ఏంటంటే అందరినీ జైల్లో